Okay sir, okay sir.
In prostho and implantology. And my wife, she is also
People are trying to fix their
Our both specialties are related to that more, sir. I metro cities में पूरा ट्रीटमेंट पूरे लेटेस्ट टेक्नोलॉजी।
అందరికి నమస్కారం. నెల్లూరు నగర ప్రజలందరికీ మరో శుభవార్త. నెల్లూరు బిడ్డలు నెల్లూరులో ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి డాక్టర్ అనీమ్స్ నేషనల్ డెంటల్ హాస్పిటల్ అని ఇక్కడ డాక్టర్ అనీమ్, అలాగనే రాహిల్ మరియం వాళ్ళ భార్య, ఇద్దరు డాక్టర్సు, ఇద్దరు ఎండిఎస్ చేశారు. ఈరోజు మెట్రోల్లో పెట్టుకుంటారు ఎవరైనా పెట్టుకోవాలంటే హాస్పిటల్స్. ఎందుకంటే ఒక్కొక్క మెట్రోలో వెళ్తే 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్ల జనాభా ఉంటారు. మన నెల్లూరులో 10 లక్షల మంది ఉంటారు. ఇక్కడ చాలా వ్యాపార పరంగా ఇదేమి అద్భుతమైన ప్లేస్ కాదు. అయినా మనం నెల్లూరులో పుట్టాము, నెల్లూరు ప్రజలకు మనం సర్వీస్ చేయాలని ఒక మంచి ఆలోచనతో ఏదైతే ఈరోజు నేను ఇప్పుడే చూశాను, ఇద్దరు కానీ ఎండిఎస్లు చేస్తున్నారు, ఇద్దరు కానీ ఇంప్లాంటేషన్లో ఇతర ఇతర దాంట్లో వాళ్ళు నైపుణ్యం పొందున్నారు. ఎక్విప్మెంట్ కానీ స్టేట్ ఆఫ్ the art, ఈరోజు లేటెస్ట్ మెట్రోస్లో ఉండే పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో అదే ఎక్విప్మెంటు మన నెల్లూరులో కానీ పెట్టాలి. ప్రజలకి మంచి, అంటే పనితనం ఒకటి, అనుభవం ఒకటి, ఆ ఎక్విప్మెంట్ కానీ plays a very important role. కాబట్టి మంచి ఎక్విప్మెంట్ కానీ పెట్టారు. నేను ఒకటే చెప్తున్నాను, ఇద్దరికి కానీ నెల్లూరు ప్రజలు ఎక్కువ మధ్యతరగతి, బిలో మధ్యతరగతి పేదవాళ్ళు ఉంటారు. అక్కడ కానీ క్యాంప్స్ పెట్టి, స్లమ్ ఏరియాస్ ఉన్నాయి, అక్కడ కానీ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి ఫస్ట్ ఈ దంతాలకి మెయిన్ ట్రీట్మెంట్ కాదు, అలవాట్లు మార్పియడం, హైజీన్ నేర్పించడం, ఇవన్నీ కానీ కొన్ని సోషల్ సర్వీస్ కానీ చేస్తూ మీరిద్దరూ ఈ హాస్పిటల్ని ఇంకా ఒకటి కాదు ఇంకా 2-3 బ్రాంచులు కానీ పెట్టి మీరు ఉన్నత స్థాయికి రావాలి, ప్రజలకు సేవలు చేయాలని కోరుకుంటూ all the best.
Thank you, thank you so much. Thank you so much.
Yeah, you can speak.